Hi friends, how are you friends? మీరందరూ బాగున్నారా? మేము బాగున్నాం. మీరందరూ బాగుండాలని, అందులో నేను ఉండాలని కోరుకుంటూ ఇవాళ వీడియో అనమాట. పెద్ద బుట్ట అల్లేస్తున్నాను. ఆర్డర్ వచ్చిందనమాట. Green, pink, off white combination మూడు కలర్లు వేస్తున్నాను. పెద్ద బుట్ట అడిగేసానండి, ఇంకా అల్లుతున్నాను. చూడండి, కలర్ కాంబినేషన్ బాగుందండి బుట్ట. వైర్స్ కూడా పెద్దగా పొడవుగా ఉన్నాయండి. ఇవన్నీ అల్లేసేయాలి. గ్రీన్ నాలుగు లైన్స్ అల్లానండి. తర్వాత పింక్ నాలుగు లైన్స్ అల్లుతున్నాను. నాలుగు లైన్ అల్లేసాను. ఇప్పుడు మళ్ళీ ఆఫ్ వైట్ అల్లాలా. ఇప్పుడు ఎనిమిది లైన్లు అయినాయండి పెద్ద బుట్ట. మునగాకండి, ఫ్రెష్గా ఉంది. ఇప్పుడే తీసుకొచ్చింది మా అత్త. మునగాకు ఒలుస్తున్నాను. ఒలిచి ఇక్కడ కవర్లో వేస్తున్నానండి మునగాకు. రేపు మునగాకు తాలింపు చేయాలని మునగాకు ఒలుస్తున్నానండి.
పైకి పొంగినా.
మునగాకు అంతా ఒలిచేసానండి, కంప్లీట్ అయింది. ఇది ఇక్కడ కవర్లో వేసాను మునగాకు. రొట్టెలు చేయడం కంప్లీట్ అయిందండి. ఇది ఇక్కడ వేసాను, అన్నీ కంప్లీట్ చేసేసాను. రొట్టెలోకి కాంబినేషన్ అండి మునగాకు తాలింపు. ఉడకబెట్టి పక్కన పెట్టాను. ఇప్పుడు వీటికి తాలింపు వేయాలి, పోపు వేయాలి. ఇక్కడ కందిబ్యాళ్ళు ఉడకబెట్టానండి వీటికి మునగాకు తాలింపులోకి. ఇక్కడ పోపు పెట్టేస్తున్నాను. పోపు వేడెక్కిందండి. మునగాకు వేసానండి పోపులో. వీటిలో ఉప్పు, కారం, పసుపు అవన్నీ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ ఆకులోనే కందిపప్పు కూడా యాడ్ చేస్తున్నానండి. కందిపప్పు యాడ్ చేశానండి. ఇంక ఇప్పుడు రెడీ అయిందండి కందిపప్పు మునగాకు తాలింపు. వాటిలోకి జొన్న రొట్టె కాంబినేషన్ అండి. మునగాకు తాలింపు జొన్న రొట్టె తింటున్నానండి. ఈ ఆకు ఉత్తదైనా తినేయచ్చండి, సూపర్గా ఉంది. జొన్న రొట్టె చేస్తున్నానండి. పిండి కలిపి పక్కన పెట్టేశాను. ఇది ఇక్కడ రొట్టె చేస్తున్నాను. అయిందండి, రొట్టె అయిందండి. జొన్న రొట్టె కంప్లీట్ అయింది, తీసేస్తున్నాను.
ఇప్పుడు ఈ రొట్టె వేసేస్తాను. రొట్టె వేసేసానండి పెన్నం పైన. ఇక్కడ రొట్టె కాగేసరికి ఇక్కడ మళ్ళీ రొట్టె తట్టేస్తున్నానండి. అయిపోయిందండి, రొట్టె తట్టేశాను. ఇక్కడ కూడా రొట్టె కాలుతుందండి.
బట్టలన్నీ చూడండి గూటికున్నాయి. ఇవన్నీ నానబెట్టేసి ఉతికేసేయాల. ఇవన్నీ ఇప్పుడు నానబెడతానండి.
బట్టలు నానేసానండి
టబ్బులో. ఇంకా ప్యాంట్లు, చీరలు అవన్నీ ఉన్నాయి. ఇవన్నీ నానేయలేదు, ఇవే సరిపోయినాయి. ఇవి ఉతికిన తర్వాత అవి కూడా నానేసి ఉతికేయాలండి.
టబ్బులో ఉన్న బట్టలు ఉతికానండి. బయట పాయింట్స్, చీరలు ఉన్నాయి కదండి, అవి కూడా సోప్ పెట్టేసి జాడిచ్చేసానండి. మామూలు వాటర్లో కూడా 2 సార్లు జాడిచ్చేసి ఇక్కడ పెట్టాను. ఇప్పుడు కంఫర్ట్ వాటర్లో జాడిచ్చేసి ఇంకా ఆరేయాలండి. కంఫర్ట్ వాటర్లో జాడిచ్చేసానండి. ఇంకా ఇవన్నీ నీళ్ళన్నీ వెళ్ళిపోయిన తర్వాత ఆరేస్తాను. కంఫర్ట్లో అన్నీ జాడిచ్చేసాను కదండి, నీళ్ళు వెళ్ళిపోతాయని గోడ పైన వేసాను కదా, ఆ బట్టలన్నీ ఇప్పుడు ఆరేసానండి. ఇక్కడ గోడ పైన వేసానండి. లాస్ట్ నుంచి లాస్ట్కి పాయింట్లు మొత్తము ఆరుతాయి అనేసి మంచం పైన వేసాను. తాడు పైన ఈ లాస్ట్ నుంచి ఆ లాస్ట్కి వేసానండి. పొద్దున్నే 5 గంటలకి నానేసాను బట్టలు. ఉతికేసరికి 8 అయ్యింది. బట్టలన్నీ ఉతికిన తర్వాత వంట చేసేసాను. కంప్లీట్ అయింది వంట. లాస్ట్ వరకు చీరలు ఆరేసానండి. ఫంక్షన్కి వెళ్ళొచ్చిన చీరలు అన్నీ కంఫర్ట్ వాటర్లో వేసి ఆరేసాను. ఈరోజు బట్టలు ఉతికే పని అయిపోయిందండి ఉదయం నుంచి. ఇక్కడ ఈ మంచం పైన కూడా వేసేసాను.